Koo Koo TV.
షిమ్రాన్ ఘర్ అనే ఒక గ్రామం ఉండేది. అక్కడ సమీర్ అనే వ్యక్తి సమోసాలు అమ్మి తన కుటుంబాన్ని పోషించుకునేవాడు. సరిగ్గా సమీర్ దుకాణం ఎదురుగా సుయోగ్ అనే వ్యక్తి పానీపూరి అమ్ముతూ ఉండేవాడు.
ఇంకా నీ పానీపూరి దుకాణం ఎలా నడుస్తుంది? ఈ మధ్య ఎక్కువ మంది కనిపించడం లేదు నీ దుకాణం ముందు. బహుశా అందరూ నా దగ్గర సమోసాలు తినడంలో బిజీగా ఉన్నారనుకుంటా. చూడు సమీర్, నీ దుకాణం నా ఎదురుగానే ఉంది. నాకు నీ దుకాణం దగ్గర కూడా ఎవరు కనిపించడం లేదు. వాళ్ళందరూ ఎక్కడికి వెళ్ళినట్టు? బహుశా నీ సమోసాలు తినడం వల్ల వాళ్ళ కడుపు నొప్పిగా ఉందేమో. <laughs>
వాళ్ళిద్దరూ తమ తమ దారుల్లో వెళ్ళిపోతారు. కొన్ని రోజులు గడుస్తాయి. ఇక పట్నం నుండి పూనం అనే మహిళ ఊర్లోకి ప్రవేశిస్తుంది. పూనం ఊర్లోకి వచ్చిన తరువాత అందరూ సుయోగ్ పానీపూరి తినరు, అలాగే సమీర్ దగ్గర సమోసాలు తినరు. ఒకరోజు వాళ్ళిద్దరూ మళ్ళీ ఎదురుపడతారు.
సుయోగ్, నీ వ్యాపారం ఎలా నడుస్తుంది? నన్నేం చెప్పమంటావు, ఈ మధ్య పానీపూరి తినడానికి ఎవరూ రావడం లేదు. వ్యాపారం ఒక్కసారిగా ఎలా పడిపోయిందో అసలు అర్థం కావడం లేదు. నా పరిస్థితి కూడా అలానే ఉంది. నేను విన్నాను, ఎవరో పూనం అనే మహిళ ఈ ఊళ్ళోకి వచ్చిందట. ఆవిడ కొత్తగా ఏదో ఆహార పదార్థం అమ్ముతుందట. సరే అయితే మనం వెళ్ళి చూసేద్దాం పద.
సమీర్ ఇంకా సుయోగ్ ఇద్దరూ కూడా పూనం దుకాణం దగ్గరికి వెళ్తారు. వాళ్ళు చూస్తారు, పూనం ఏదో మిఠాయిలాంటి ఆహార పదార్థాన్ని అమ్ముతూ ఉంటారు.
పూనం గారు, మీరు అసలు ఏమమ్ముతున్నారో అర్థం కావడం లేదు.
దీన్ని మోమోస్ అంటారు. దీన్ని నేను ప్రత్యేకంగా పట్నంలో నేర్చుకునొచ్చాను. నేను దుకాణం పెట్టిన దగ్గర్నుంచి ఊరి వాళ్ళందరూ నా దగ్గరికి మంచి మోమోస్ తినడానికి వస్తున్నారు. ఇక ఈ ఊర్లో సమోసాలు ఇంకా పానీపూరి తినడానికి ఎవ్వరూ ఇష్టపడరు.
నువ్వు ఈ ఊళ్ళోకి కొత్తగా వచ్చావు. ఊళ్ళో మోమోస్ దుకాణాన్ని మూసేయి. నీ మోమోస్ కారణంగా నా దగ్గరికి ఎవరూ పానీపూరి తినడానికి రావడం లేదు. సరిగ్గా చెప్పావు. ఈ మోమోస్ కారణంగా నా దుకాణానికి కూడా సమోసాలు తినడానికి అసలు రావడం లేదు.
నేనైతే మోమోస్ అమ్మటం మానలేను. మీరిద్దరూ ఏం చేసుకుంటారో చేసుకోండి. ఇక వెళ్ళండి, నన్ను మోమోస్ అమ్మనివ్వండి. వచ్చారు పెద్ద నన్ను బెదిరించడానికి. సమీర్ ఇంకా సుయోగ్ అక్కడ్నుంచి వెళ్ళిపోతారు. ఇక వెళ్లేదారిలో ఆగి ఒకరితో ఒకరు ఇలా అనుకుంటారు.
నా దగ్గర ఒక ఉపాయం ఉంది. ఏ విధంగానైతే ఈ పూనం పట్టణం నుంచి ఈ మోమోస్ తయారు చేయటం నేర్చుకొని వచ్చిందో, అదేవిధంగా మనమిద్దరం కూడా పట్టణం నుండి ఏదైనా కొత్తది నేర్చుకొని రావాలి. ఈ పూనంకి బుద్ధి చెప్పడం కోసం మనమిద్దరం కలిసి ఏదైనా చేయాలి. ఏమంటావు?
నేను దీనికి ఒప్పుకుంటాను.
సమీర్ ఇంకా సుయోగ్ పట్నం వైపు బయలుదేరతారు. మధ్యలో వాళ్లకి ఒక అడవి కనిపిస్తుంది. వాళ్ళు అడవిదారిలో నుండి వెళ్తూ ఉండగా సమీర్ కాలు జారిపోతుంది. అతను ఒక గోతిలో పడతాడు.
అరే సమీర్, నువ్వేంటి ఇలా పడిపోయావు? అసలు ఈ గొయ్యి ఇక్కడికి ఎలా వచ్చింది? ఖచ్చితంగా ఎవరో వేటగాడు జంతువు కోసం గొయ్యి తవ్వి పెట్టుంటాడు.
అప్పుడే ఆ గోతిలో నుంచి సమీర్ సుయోగ్ని పిలుస్తాడు. సుయోగ్!
సుయోగ్, కిందకరా, చూడు, ఇక్కడ ఒక కొత్త ప్రపంచం ఉంది.
వాళ్ళు చూసేసరికి గోతిలోపల ఒక వేరే ప్రపంచం ఉంటుంది. అక్కడ దూరదూరాల వరకు ఒక విచిత్రమైన మెరుస్తున్న పొలం ఒకటి ఉంటుంది. వాళ్ళిద్దరూ ఆ దృశ్యాన్ని చూసి ఆశ్చర్యపోతారు. అంతలో అక్కడికి ఒక సాధువు వస్తాడు.
మీరిద్దరూ ఇక్కడ ఏం చేస్తున్నారు బాబు? అది మేము పట్నం వైపు వెళ్తున్నాము. అంతలో నేను పొరపాటున ఈ గోతిలో పడ్డాను. నేను కిందకొచ్చి చూసేసరికి ఇక్కడ వేరే ఒక ప్రపంచం ఉంది. పైగా దూరదూరాల వరకు బంగాళదుంపల పొలాలే కనిపిస్తున్నాయి. ఇది ఒక మామూలు బంగాళదుంప కాదు. ఇవి కోరికలను పూర్తి చేస్తాయి. ఒకవేళ అదే నిజమైతే ఒక ఆలు నాకు కూడా ఇవ్వండి. నాకు ఒక కోరికుంది. నా పానీపూరి దుకాణం ఊళ్ళో ఎంతో ప్రసిద్ధి చెందాలి. నాకు కోరుకుంది, నా సమోసాల దుకాణం ఊరంతట్లో ఎంతో ప్రసిద్ధి చెందాలి, ఆ మోమోస్ ఆవిడి కంటే ఎక్కువ. కానీ నేను మీ ఇద్దరికి ఈ కోరికని నెరవేర్చే ఆలూనైతే మాత్రం ఇవ్వలేను. మీ ఇద్దరి లోపల ఒకరి పట్ల ఒకరికి చాలా ఈర్ష్య ఉంది. నేను మీ ఇద్దరికి ఈ ఆలు ఎప్పుడిస్తాను అంటే, మీ అహంకారాలను అంతం చేసుకుని ఇద్దరూ కలిసి పని చెయ్యాలని నిర్ణయించుకున్నప్పుడు.
వాళ్ళిద్దరూ ఒకరినొకరు చూసుకొని కలిసి పనిచెయ్యడానికి సిద్ధపడతారు. సాధువు వాళ్ళిద్దరికీ ఒక ఆలూని రెండు భాగాలు చేసి ఇస్తాడు.
ఇక సగం ఆలూని నువ్వు తిను, మిగతా సగం నువ్వు తిను. ఒకేసారి మీ కోరికను తీర్చుకోండి. మేమిద్దరం ఊళ్ళో అందరికంటే బాగా ప్రసిద్ధి చెందిన పానీపూరి సమోసాను తయారు చేయాలి.
ఆలూని కోరుకున్న వెంటనే వాళ్ళిద్దరూ మళ్ళీ అడవిలోకి చేరుకుంటారు. వాళ్ళు తమ దుకాణానికి తిరిగి వెళ్తారు. అప్పుడు వాళ్లకక్కడ సమీర్ ఇంకా సుయోగ్ దుకాణాల మధ్యలో ఒక ఆలు చెట్టు కనిపిస్తుంది.
ఈ దుంపలు చెట్టు మీద ఎలా కాస్తున్నాయి? మనం కోరుకున్న కోరికకి ఫలితం ఈ చెట్టు అనుకుంటా. సరే, దీని నుండి ఆలు కోసుకుందాం. నేను దీంతో సమోసాలు తయారు చేస్తాను. నువ్వు ఆ సమోసాలలో పానీపూరి తియ్యటి పుల్లటి నీళ్లను పోసి అందరికీ తినిపించడం మొదలుపెట్టు.
సమీర్ చెట్టు నుండి కోసిన ఆలూతో సమోసాలు తయారు చేయటం మొదలు పెడతాడు. ఇక సుయోగ్ పానీపూరిని తయారు చేస్తాడు. అంతా సిద్ధమైన తరువాత వాళ్ళిద్దరూ తమ సమోసా పానీపూరిని అమ్మటం మొదలు పెడతారు. వాళ్ళిద్దరూ ఒకే దుకాణంలో పనిచేస్తారు.
రండి రండి, సమోసా పానీపూరిని రుచి చూడండి. నమ్మకం కలగకపోతే స్వయంగా తిని చూడండి.
అంతలో అక్కడి నుండి ఒక ఆవిడ వెళ్తూ ఉంటుంది. సమోసా పానీపూరియా? ఇది నేను మొదటిసారి వింటున్నాను. ఏది ఒక ప్లేట్ ఇవ్వండి. సుయోగ్ సమోసాని తీసుకొని అందులో కన్నం పెట్టి అందులో స్వీట్ ఇంకా ఇంకా పుల్లటి నీళ్లను వేసి ఆవిడకి ఒక ప్లేట్ సమోసా పానీపూరి ఇస్తాడు. ఎప్పుడైతే ఆవిడ ఆ సమోసా పానీపూరిని తింటుందో అప్పుడు ఆవిడ మొహం వెలిగిపోతుంది. ఆవిడ ఇలా అంటుంది, నేను ఇంతవరకు నా జీవితంలో ఇంత రుచికరంగా ఏది తినలేదు. ఇది నిజంగా చాలా రుచిగా ఉంది. బాబూ, ఇంకో 2 ప్లేట్లివ్వు. 10 ప్లేట్లు ఇంటికోసం ప్యాక్ చెయ్యి.
సరే, ఇప్పుడే ఇస్తాను.
నెమ్మది నెమ్మదిగా ఊరంతా కూడా సమీర్ ఇంకా సుయోగ్ల పానీపూరి గురించి చర్చలు జరుగుతాయి. ఊర్లో వాళ్ళందరూ సమోసా పానీపూరికి ఫ్యాన్లైపోతారు. వాళ్ళు వాళ్ల ఊర్లోనే కాదు, చుట్టుపక్కల గ్రామాల్లో కూడా ప్రసిద్ధి చెందుతారు. కాని వాళ్ల అభివృద్ధి మరొకరికి కన్ను కుడుతుంది. ఇప్పుడు వీళ్ళందరికీ ఏమైంది? నా దుకాణానికి ఈ మధ్య ఎవరూ రావడం లేదు. ఎవరికీ మోమోస్ తినాలని లేదా? అందరూ సమోసా పానీపూరియే తినాలనుకుంటున్నారు. అసలు ఈ సమోసా పానీపూరి ఎంత విచిత్రంగా ఉంది. పూనం తనలో తనే మాట్లాడుకుంటూ ఉంటుంది. అంతలో అక్కడికి సూరజ్ దలాల్ వస్తాడు.
ఏమైంది పూనం గారు, మోమోస్ అమ్ముడు పోవడం లేదా? అందుకే కంగారు పడుతున్నారేంటి?
నేను కంగారు పడాల్సిందే మరి. ఎంతో కష్టపడి పట్నం వెళ్ళి మోమోస్ తయారు చేయడం నేర్చుకున్నాను. నేనేదొకటి చేయాల్సిందే, లేకపోతే నాకు నష్టం కలుగుతుంది.
వాళ్ళిద్దరి అభివృద్ధికి కారణమేంటో నాకు తెలుసు.
ఏంటి నాకు చెప్పండి, ఇంతకీ మీకెలా తెలుసు?
అంతా చెప్తాను, కాస్త ఓపిక పట్టండి. నేను మీకు సాయం చేస్తాను. కానీ మీరు నాకు కావాల్సినంత డబ్బు ఇవ్వాలి.
సరే సరే. సూరజ్ పూనంకి ఆలు చెట్టు గురించి చెప్తాడు. ఇక తనతో కలిసి సమీర్ ఇంకా సుయోగ్లా సమోసా పానీపూరీలను ఊర్లో నుండి తొలగించడానికి పన్నాగాలు పన్నుతాడు. రాత్రవుతుంది. సమీర్ ఇంకా సుయోగ్ దుకాణాన్ని మూసేసి తమ ఇంటికి వెళ్తూ ఉంటారు. వాళ్లు వెళ్ళిన తరువాత అక్కడికి పూనం ఇంకా సూరజ్ వెళ్తారు.
చూడండి, నేను ఈ చెట్టు గురించే మీకు చెప్పాను. ఇదే ఆ చెట్టు ఉన్నట్టుండి ఒక్కరోజులోనే పెరిగింది. ఈ చెట్టు ఆలూను కోసే వాళ్ళు సమోసా పానీపూరి తయారు చేస్తున్నారు.
నేను ఆలు ఇచ్చే చెట్టుని ఎప్పుడూ వినలేదు. ఇందులో ఖచ్చితంగా ఏదో మాయుంది. ఇవాళ్ల దీన్ని ఇక్కడే కాల్చి బూడిద చేస్తాను. ఆ తర్వాత చూస్తాను వీళ్లు సమోసా పానీపూరి ఎలా అమ్ముతారు. వాళ్ళిద్దరూ కలిసి ఆ చెట్టుని నరకడం మొదలు పెడతారు. వాళ్ళిద్దరూ చాలా అలసిపోతారు.
పూనం గారు, నా మాట వినండి. మిగతా చెట్టు రేపు కట్ చేద్దాం, తెల్లవారిపోతుంది. ఎవరైనా చూస్తే అనవసరంగా ఇరుక్కుంటాం.
నువ్వు చెప్పింది నిజమే. పద, ఇక్కడి నుంచి ఇప్పుడే వెళ్ళిపోదాం. రేపొచ్చి పనిని పూర్తి చేద్దాం. వాళ్ళిద్దరూ అక్కడ్నుంచి బయలుదేరతారు. ఎప్పుడైతే సూర్యుడు ఉదయిస్తాడో అప్పుడు సమీర్ ఇంకా సుయోగ్ ఇద్దరూ కూడా తమ దుకాణం తెరవడానికి వస్తారు. వాళ్ళు చూసేసరికి చెట్టు సగం నరికి ఉంటుంది. ఎప్పుడైతే సూర్యుడి కిరణాలు ఆ చెట్టు మీద పడతాయో చెట్టు మళ్లీ మామూలైపోతుంది.
నేను చూసింది నువ్వు చూసావా? అవును, నేను చూశాను. ఈ చెట్టు దాని అంతటిదే మామూలు అయిపోయింది. కానీ ఈ చెట్టుని ఎవరు నరికారు?
వాళ్ళు తమ దుకాణాన్ని తెరుస్తారు. సమోసా పానీపూరి అమ్మటం మొదలు పెడతారు. రోజు పూర్తయ్యాక రాత్రవుతుంది. సమీర్ ఇంకా సుయోగ్ దుకాణాన్ని మూసేసి ఇంటికి వెళ్ళిపోతారు. రాత్రి చీకట్లో మళ్లీ పూనం ఇంకా సూరజ్ ఆ చెట్టు దగ్గరికి వస్తారు. అరే, ఈ చెట్టుని మనం నిన్న సగం నరికాం కదా, ఇది మళ్లీ మామూలెలా అయిపోయింది? ఇప్పుడు మళ్లీ దీన్ని మొత్తం నరకాలా?
మీరెందుకు చింతిస్తున్నారు పూనం గారు? నా దగ్గర మరో ఆలోచన ఉందిగా. మనం ఈ చెట్టుకి నిప్పంటిద్దాం. వెదురే లేకపోతే వేణు ఎక్కడి నుంచి వస్తుంది?
పూనం ఇంకా సూరజ్ ఒక కర్రకి నిప్పంటిస్తారు. ఎప్పుడైతే సూరజ్ చెట్టుని కాల్చాలనుకుంటాడో అప్పుడు చెట్టు వేర్లు పూనం ఇంకా సూరజ్ ఇద్దర్నీ దానిలోపలికి లాక్కుంటుంది. మరుసటి రోజు ఉదయం సమీర్ ఇంకా సుయోగ్ అక్కడికి వచ్చేసరికి వాళ్ళు చూసేసరికి అక్కడ 3 చెట్లు ఉంటాయి.
అద్భుతంగా ఉంది. ఇంతవరకు ఒకటే ఉండేది, ఇప్పుడు మూడయ్యాయి. <laughs>
Koo Koo TV.